అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలోని అనేక దేశాల మీద టారిఫ్లు పెంచుతానని చెప్పి బెదిరింపులకు దిగుతున్నాడు. ఇటీవల బ్రిక్స్ దేశాల మీద కూడా అదే రకమైన దాడికి దిగాడు. బ్రిక్స్ దేశాలు ఇటీవల సమావేశమై ఆ దేశాలకు సంబంధించిన వాళ్ళ మధ్యలో సహకారం కానీ, వాళ్ళ స్థానిక కరెన్సీని అభివృద్ధి చేసుకోవడం గురించి, డాలర్ని పెత్తనం కాకుండా మన సొంత కరెన్సీలో వ్యాపారం చేసుకుందామని బ్రిక్స్ దేశాలు భావించాయి. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa ఈ 5 దేశాలు కలిపి 2000 ఏర్పడినటువంటి ఒక గ్రూప్. ఈ గ్రూపులో ఇప్పుడు అనేక దేశాలు UAE కానీ, ఇతర ఈజిప్ట్ కానీ ఇట్లాంటి దేశాలు చేరాయి. 11 దేశాలు ఇందులోకి వచ్చాయి. ప్రపంచ జీడిపిలో 36% ఉంది. ప్రపంచ జనాభాలో 45% ఈ బ్రిక్స్ గ్రూప్లో ఉన్న దేశాల దగ్గర ఉంది. ఇంత విస్తృతమైన బలమైనటువంటి గ్రూపుని ఈరోజు డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులకి బ్రిక్స్ దేశాల మీద 10% టారిఫ్ పెంచుతా, బ్రిక్స్కు మద్దతు ఇచ్చిన దేశాల మీద కూడా 10% టారిఫ్ పెంచుతానంటున్నాడు. ఎందుకు? మా డాలర్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. డాలర్ని దెబ్బతీయడం అంటే మేము ప్రపంచ యుద్ధాన్ని ఓడిపోయినట్టుగా భావించాల్సినంత సీరియస్ అంశం అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అంటున్నాడు. అంటే బ్రిక్స్ దేశాలు తమ సొంత వ్యాపారాన్ని, తమ సొంత అభివృద్ధిని ప్రయత్నం చేస్తే ఈ రకంగా బెదిరింపులకు పాల్పడుతున్నాడు. దీని మీద బ్రెజిల్ అధ్యక్షుడు లూలా మాట్లాడుతూ, మీరు ప్రపంచానికి చక్రవర్తి కాదు ట్రంప్ గారు, మీరు బెదిరిస్తే మేము బెదిరింపులకు లొంగే వాళ్ళం కాదు, మీరు టారిఫ్ పెంచితే మేము కూడా పెంచుతాం, మేము ధీటుగా ఎదుర్కొంటామని సమాధానం చెప్పాడు. ఇక్కడ ఒకటి డాలర్ దెబ్బతింటుందేమన్న భయం ఒకవైపు, రెండోది వీళ్ళు ఇండిపెండెంట్ గా వ్యవహరించడం, అమెరికా చెప్పినట్టుగా వినకుండా వ్యవహరించడం, ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి చేయడాన్ని పరోక్షంగా అమెరికాను కూడా విమర్శిస్తూ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడాన్ని ఆయన భరించలేకపోతున్నాడు. అందుకని ఈ రకమైన బెదిరింపులకు పాల్పడుతున్నాడు. ఏమైనా బ్రిక్స్ ధైర్యంగా వ్యవహరించినందుకు బ్రిక్స్ ను అభినందించాలి. జై హో బ్రిక్స్.